Praise Lord, good morning. సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, నజరేయుడు రక్షకుడు యేసుక్రీస్తు దివ్యనామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, వర్ధిల్లాలన్నా, అనేకులకు దీవెనకరంగా ఉపయోగకరంగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలో తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? చేతుల్లోకి పరిశుద్ధ గ్రంథాలు తీసుకోండి. మరొక శ్రేష్టమైన వాక్యంతో కూడిన వాగ్దానాన్ని పరలోకం నుండి దేవుని వాక్కు అన్న న్యూస్ సిరీస్ ద్వారా మీ యొద్దకు రావడానికి జీవాధిపతి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు సహాయం చేశాడు. ఇంకెందుకు ఆలస్యం? ప్రతిరోజు Praveen Velpula అఫీషియల్ యూట్యూబ్ని ఫాలో అవుతున్నారా? ఫాలో అవ్వట్లేదు అనుకుంటే దయచేసి యూట్యూబ్లోకి వెళ్ళండి, Praveen Velpula అఫీషియల్ని టైప్ చేయండి, లాగిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. మరొక శ్రేష్టమైన దినాలకి మనల్ని నడిపించిన దేవుణ్ణి ఆరాధించడానికి ముందుగా మన జీవితాల్లో కొన్ని ఆశీర్వాదకరమైన మాటలు ధ్యానించబోతున్నాం కనుక నిర్లక్ష్యం చేయకుండా ఈ యొక్క ఉదయకాలపు వీడియోని మొదటి నుంచి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి దేవుడు నీ కోసం దాచిపెట్టిన ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్న మీ స్నేహితుడు, మీ సహోదరుడు Praveen Velpula. ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి. Please open your Bibles, book of Proverbs chapter 2 verse some reading from the Bible. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం. Please open your Bibles, Proverbs chapter 2 verse 7. Today's the text from the Holy Bible. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. వింటున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఇక్కడ సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు కొన్ని మాటలను మనకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు అంటే, నీవు వర్ధిల్లాలి అన్నా, దేవుడి మార్గంలో చక్కగా నడవాలి అంటే నువ్వు ఇక్కడ చేయాల్సిన కార్యం ఒకటి ఉంది. అది ఏమిటంటే యథార్థతను నువ్వు విడిచిపెట్టడానికి వీల్లేదు. యథార్థంగా, నమ్మకంగా నీవు కనుక దేవుని మీద ఆధారపడి ముందుకు నడిచినట్లయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, వర్ధిల్ల చేస్తాను అంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఎవరైతే ఆయన మార్గంలో యథార్థంగా నడుస్తారో వారికి యుక్త కాలంలో ఆయన వారికి తప్పక వారిని కేడంగా ఉండి వారిని అద్దరికి చేరుస్తాడని వాక్యము స్పష్టంగా బోధిస్తుంది. కనుక నీ ఆత్మీయ జీవితంలో యథార్థతను అనుసరిస్తున్నావా? నీతి కలిగి జీవిస్తున్నావా? సత్య మార్గంలో, నిజ మార్గంలో, సత్యానికి అనుగుణంగా ఈ లేఖన భాగాన్ని ధ్యానిస్తున్నావా? అయితే నీవు ధన్యుడు. ఎందుకంటే యథార్థవంతులు దేవుని ద్వారా వర్ధిల్లింపజేయబడతారు. ఆ యథార్థవంతులు తప్పకుండా వారి యుక్తి మార్గంలో నడుస్తారు. అంతేకాకుండా దేవుని ద్వారా వారి ఆశీర్వాదాలు పొందుతారని పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా బోధిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, యథార్థత విడిచిపెట్టొద్దు, నీతిని మర్చిపోద్దు, పరిశుద్ధతను చేతపట్టాలి. సత్యాన్ని గ్రహించి నిజ దేవుడైన యేసుక్రీస్తు మార్గంలో నడిచినట్లయితే నీవు చక్కగా నడుస్తావు. నడవడమే కాదు, వర్ధిల్ల చేయబడతావు. అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మరి యథార్థతను కొనసాగిస్తావు కదా.
పరిశుద్ధత కలిగి జీవిస్తావు కదా. నీతి మార్గంలో, సత్య మార్గంలో దేవాది దేవుడు, సృష్టికర్త, సకల ఆశీర్వాదాల కారణభూతుడైన యేసుక్రీస్తును నీ వారధిగా, నీ మార్గానికి ఆయన రహదారిగా చేసుకుని నడుస్తావు కదా. ఎప్పుడైతే ఆయన మార్గంలో నడుస్తావో, ఆయన సత్యాన్ని అనుసరించి జీవిస్తావో, ఖచ్చితంగా ఆయన దీవిస్తానంటున్న వర్ధిల్లం చేస్తున్నాడు. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఈ దినము దేవుడు అందిస్తున్న మరొక శ్రేష్టమైన వాగ్దానము సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి కేడముగా ఉన్నాడు. కనుక యథార్థత కలిగి జీవిస్తే నువ్వు వర్ధిల్లింపజేస్తావు. యుక్త మార్గంలో నీవు తప్పక నడుచుకుంటే ఆయన కేడముగా ఉంటాడు. అటు దేవుని యొక్క మహా బలిష్టమైన కృప నీకు తోడై ఉండి ఆలోచన చెప్పి వర్ధిల్లింపజేసి సత్య మార్గంలో, నిజ మార్గంలో యేసయ్య చెంతకు నడిపించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఎవరైతే ప్రభు యథార్థత కలిగి జీవిస్తారో వారిని వర్ధిల్లింపజేస్తావో, యుక్త మార్గంలో నడుచుకున్న వారికి ఆయన కేడముగా ఉంటాడని సెలవిచ్చిన దేవుడు. కనుక యథార్థంగా నడుచుకోవాలి, యథార్థంగా జీవించాలి. అట్టి కృప ఎంతమంది బిడ్డలైతే ఉదయకాల సమయపు లైవ్ ద్వారా స్వీకరిస్తున్నారో ఈ వాగ్దానం పరలోకం నుండి దేవుని వాక్కు, God's Word From Heaven అనే తండ్రి వాక్యపు వాగ్దానాన్ని ఎంతమంది స్వీకరిస్తున్న వారిని దీవించండి, నిండారుగా ఆశీర్వదించండి. Praveen Velpula Official అనే యూట్యూబ్ ఛానల్లో ప్రతిదినం ఏదో ఒక రీతిగా వాగ్దానం కావచ్చు, షార్ట్ వీడియో కావచ్చు, సెర్మన్స్ కావచ్చు పంపిస్తున్నాం. మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానాలను, ఈ యొక్క తన షార్ట్ సెర్మన్స్ని అంగీకరించమని, దీవించమని, అనేకులకు చేరవేయటకు కృప చూపించమని యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ఈ దినము బర్త్డేస్ చేసుకుంటున్న వారిని, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము పనులు, ప్రయాణాలు, ప్రయాసకు సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి మీరే మహిమ పొందమని యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థించి దినాన్ని ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమెన్. Praise Lord. మీ సహోదరుడు Praveen Velpula. Calvary Good News for All మినిస్ట్రీస్ని follow అవ్వండి. యూట్యూబ్లో ప్రవీణ్ వేల్పుల అఫీషియల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. Have a blessed day. Good morning. Praise Lord. Shalom. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. God bless you.